శ్రేష్టమైనటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుందాం. దేవుణ్ణి ప్రేమించేవారు ఎలా ఉంటారు? నిజముగా దేవుని యందు భక్తులు కలిగినటువంటి వారు, స్థిరమైనటువంటి విశ్వాస జీవితం కొనసాగబడేటువంటి వారు, నిజముగా దేవునిని ప్రేమించేటువంటి వారు, లోకంలో ఉన్నటువంటి ఆశలను విడిచి ఏ రీతిగా జీవించేటువంటి వారుగా ఉన్నారు. మొదటిగా మనం మాట చూడగలిగితే జ్ఞాని అయినటువంటి సొలొమోను సామెతల గ్రంథం 8వ అధ్యాయము 17వ వచనంలో వ్రాయబడినటువంటి నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించును. నిజముగా ఆయనను ప్రేమిస్తే, ఆయన యందు మనం నమ్మిక ఉంచితే ఆయన మనల్ని ప్రేమిస్తాడు. ఎట్లా? నన్ను జాగ్రత్తగా ఎతికిన వారు నన్ను కనుగొందురు. ఆయనను వెతకాలి. ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేట ధ్యానిస్తానో వారి మధ్య నేనున్నానని మన ప్రభువు లేఖనము తెలియపరిచినటువంటి మా ఒక్కడు నన్ను ప్రేమిస్తే నేను అతన్ని ప్రేమిస్తాను. అతడు ఎవరతను? యేసుక్రీస్తు క్రియల రూపంలో తన ప్రాణమును మన కొరకు అర్పించాడు. దేవుని ప్రేమ క్రియల్లో కూడినది. మాటలకు కడుపు నిండదు కాదంట, భోజనము పెడితే కడుపు నిండుతుంది కదా, సహాయం చేస్తే అవసరం తీరుతుంది. దేవుని మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరులారా, ఆయనను ప్రేమించాలి. ఎప్పుడు ప్రేమిస్తాము? ఆయన నిజమైనటువంటి దేవుడని నీవు నేను అంగీకరించగలిగితే, ఆయన నిజమైనటువంటి దేవుడని నీవు నేను ఎరిగితే, ఆయన నిజమైనటువంటి దేవుడను నీవు నేను నమ్మగలిగితే, నిజముగా ఆయనను ప్రేమించేటువంటి వారు. ఆయన ప్రేమ ఎలా ఉందంటే మన మీద వాత్సల్యతను చూపేటువంటి ప్రేమ, కృపను చూపేటువంటి ప్రేమ, మనలను ఎత్తిపట్టేటువంటి ప్రేమ, ఆపదల నుంచి తొలగించేటువంటి ప్రేమ, విడిపించేటువంటి ప్రేమ, జాలి కలిగినటువంటి ప్రేమ, ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకుని వెళ్ళేటువంటి ప్రేమనైనా అపారమైనటువంటి ప్రేమ. నిజముగా మన పాపముల అపరాధముల కొరకైనా కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించినంతగా మనలను ప్రేమించినటువంటి వారు. కానీ పెంచినటువంటి తల్లిదండ్రులను మనం ప్రేమించలేదు, కానీ ఆయన మిక్కిలిగా మనలను ప్రేమించినటువంటి వాడుగా ఉన్నాడు. రెండవ మాట అంటున్నాడు కదా, యోహాను సువార్త 14వ అధ్యాయము 23వ వచనం, యేసు ఒకడును నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాటను గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. నిజముగా యేసును ప్రేమించినటువంటి వారు తండ్రిని గనపరిచేటువంటి వారు, తండ్రిని స్తుతించేటువంటి, అప్పుడు ఆయన మాటలను శ్రద్ధగా వినేటువంటి వారముగా ఉంటాం. నిజముగా లోకానుసారమైనటువంటి జీవితము ప్రభువుని ఎరిగినటువంటి జీవితంలో చాలా వ్యత్యాసం పడుతుంది. లోకానుసారులు తన్ను తానే ద్వేషించుకునేటువంటి వారు, తన్ను తానే కించపరుచుకునేటువంటి వారు. ఎందుకంటే ఏ రీతిగా జీవిస్తున్నాడో అర్థం కానటువంటి స్థితిలో తను ఉంటాడు. నిజముగా దేవుని ఎరిగినటువంటి వాడు, విచక్షణారాహిత్యము, విచక్షణ జ్ఞానము కలిగినటువంటి వారు, ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఎవరిని గౌరవించాలి, ఎవరిని గౌరవించకూడదు, అందరినీ సమానంగా గౌరవిస్తాడు. అందుకంటున్నాడు కదా, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించను, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్దకు వాని యొద్ద నివాసము చేతుము. దేవుడు మాట గైకొంటే అంటే చెప్పినట్లు చేస్తే దేవుడు ప్రేమించి వారిని ప్రేమించేటువంటి వాడు, ఆదరించేటువంటి వాడు, కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా నీవు నేను ప్రేమించగలుగుతున్నామా? అట్టి ప్రేమించేటువంటి అనుభవాన్ని నీవు నేను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. మూడో మాట అంటున్నాడు కదా అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము వచనం 8వ వచనంలో, ఒకనికొకడు ప్రేమించుట విషయములో తప్ప మరి ఏమియు ఎవనికి ఇచ్చుండవద్దు, ప్రేమను మాత్రమే పంచండి. ఈ లోక సంబంధమైనటువంటి ధనము, ఈ లోక సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలు ఎవరు పాలిభాగస్తులు. పొరుగువారిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చేటువంటి వాడు. నీ పొరుగువారిని నీవు ప్రేమించాలి. నీ పొరుగువారిని ప్రేమించకుండా, నీ తోబుట్టువులను ప్రేమించకుండా, నీ స్నేహితులను ప్రేమించకుండా, నీ తల్లిదండ్రులను ప్రేమించకుండా నువ్వు ఎవరిని ప్రేమించగలిగేటువంటి వాడువు? కేవలము ఆకర్షణ అనేటువంటి ప్రేమను, అది మాయ. ఆ మాయలో పడి అనేక మంది ఆ దుర్వ్యసనాలకు బానిసలవుతున్నటువంటి వారు. పొరుగువారి అంటే నెరవేర్చేవాడు, పొరుగువారి ధర్మశాస్త్రం నెరవేర్చేవాడు ఇతరులను ప్రేమించడు. కష్టతరం అయిపోయింది. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రికలు అంటున్నాడు కదా, 13:10 అంటున్నాడు, ప్రేమ పొరుగువారికి కీడు చేయదు. ప్రేమించేటువంటి వారు మేలు చేటుకు మాత్రమే ఇష్టపడతారు, కానీ ఏ రీతిగా కానీ కీడు చేయడు, లేకపోతే లేకపోలేదు. పొరుగువారికి ప్రేమించడము క్రీస్తు ప్రేమ కాదంటారు. పొరుగువారిని ఆదరించేటువంటి వారుగా ఉండాలి. ఎప్పుడు ఆదరిస్తారు? నిజమైనటువంటి క్రీస్తుని ఎరిగినటువంటి వాడుగా ఉండి, క్రీస్తుని ఎరిగి నీవు నేను జీవించగలిగితే ఆదరించేటువంటి వారముగా ఉంటాం. నాలుగో మాట అంటున్నాడు కదా యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనం, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. నిజముగా ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను యథావిధిగా ఎప్పుడు గైకొనేటువంటి వారముగా ఉంటుంటే ఆయనను ప్రేమించినప్పుడు. ఇదిగో నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగలించకూడదు, మీ పొరుగు వారిని ప్రేమించండి, తల్లిదండ్రులను సన్మానించండి. ఇవన్నీ ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు కదా. ఆ ఆజ్ఞలు ఎప్పుడు గైకుంటామంటే ఆయన యందు నమ్మిక కనబరిచినప్పుడు. ఆయన అంటున్నాడు కదా, ఆయన ఆజ్ఞలను గైకొంటే దేవునిని ప్రేమించినట్లే. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు. ఆజ్ఞలలో మొదటిది తల్లిని తండ్రిని సన్మానించాలి. అప్పుడు నీకు దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఎప్పుడైనా నీ తల్లిదండ్రులను నువ్వు ప్రేమిస్తున్నావా? లోకంలో ఉండేటువంటి స్నేహితులను ప్రేమించినటువంటి రీతిగా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను నీవు నేను ప్రేమించగలుగుతున్నామా? నీవు నేను దీర్ఘాయుష్ని ఎందుకు కోల్పోతున్నాం? దీర్ఘాయుషు కలిగి ఎందుకు జీవించలేకపోతున్నామంటే తల్లిదండ్రులను పట్టించుకోకుండా ఇతరులను వాక్యం చెప్పడం అంత క్షేమం కాదు. నిన్ను నీ ఇంటి వారిని ముందు సరిచేసుకోవాలి. నీ తల్లిదండ్రులను నీవు ఆప్యాయత కలిగినటువంటి వాడు సన్మానించాలి. అప్పుడు కదా నీవు దీర్ఘాయుష్ను కలిగినటువంటి వాడువు.
ఆ కన్న తల్లిదండ్రులను సన్మానించి ప్రేమించేటువంటి ఉన్నతమైనటువంటి లక్షణాలు నీవు నేను కలిగి ఉండాలి. ఎప్పుడు కలిగి ఉంటాము? దేవుణ్ణి ఎరిగినప్పుడే, దేవుణ్ణి నీ హృదయం నా హృదయంలో సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడే. యాకోబు రాసినటువంటి పత్రికలు అంటున్నాడు కదా, 2వ అధ్యాయం 17వ వచనం, అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతతుల్యము, ఒంటిగా ఉంటుంది. విశ్వసించాలి, మొదట నమ్మాలి, విశ్వసించాలి, బాప్తీసం తీసుకోవాలి, ఆరాధించేటువంటి ఒంటిగా ఉండి మృతమైనదిగాను, క్రియలు లేని విశ్వాసము, క్రియలు లేనటువంటి ప్రేమ ఎందుకయ్యా? పేరుకు విశ్వాసివి, అంతా ఆ మాటలతోనే సర్ది చెప్పుతావు. ఆపదలో, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యల్లో, వేదనలో, బాధల్లో, కష్టాల్లో ఉన్నటువంటి వారిని నీవు సహాయం చేసేటువంటి స్థితిలో ఉంటావా? పేరుకు మాత్రమే డాంబికమైనటువంటి మాటలు ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ ఆ ఆపదలో ఉన్నటువంటి వారిని, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని, ఇరుకులో ఉన్నటువంటి వారిని, వేదనలో ఉన్నటువంటి వారిని, బాధల్లో ఉన్నటువంటి వారిని, కష్టాల్లో ఉన్నటువంటి వారికి నీవేనాడైనా సహాయం చేయటకు ఇష్టపడుతున్నావా? ఏంటి నీవు చూపించేటువంటి నిజమైనటువంటి ప్రేమ? స్వార్థపూరితమైనటువంటి ప్రేమలో ఈనాడు క్రైస్తవ బిడ్డలు కూడా తిరుగుచూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. స్వార్థము కోరుకుంటున్నారు, ఆశిస్తున్నారు. తనదు కాని దాన్ని ఆశించి వెతుకుచూ ప్రాకులాడుచున్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త సోదరి సోదరులారా, దేవుడు నిన్ను ప్రేమించాలి, నిన్ను పిలవాలి, నీకు పని అప్పగించాలి. ఆ పని నీవు యథార్థముగా కొనసాగించాలి. నీ ఇష్టానుసారము నా ఇష్టానుసారముగా కొనసాగితే ఆ పరిచర్య వర్ధిల్లేటువంటి పరిచర్య కాదు. అనేక మంది లోకములో మరలా కలిసిపోయేటువంటి వారిని అనేక మందిని చూస్తున్నాం. ప్రభు పిలుపు నీకున్నదా? ప్రభు నిన్ను పిలిచాడా? ఏ వాక్యము ద్వారా ప్రభు నిన్ను పిలిచాడో, పిలిచినటువంటి వాడు నమ్మదగినటువంటి వాడు, ఆయన మాటలు సత్యమున్నది. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలిగితే నిత్య రాజ్యంలోనికి, నిత్య నివాసములోనికి జీవకిరీటము ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అట్టి స్థితిని నీవు నేను పొందుకోవాలని ఇష్టపడుతున్నామా? ఇష్టత కలిగినటువంటి వారముగా ఉంటున్నామా? సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ మధ్యాహ్నకాల సమయంలో ఆరో మాట అంటున్నాడు కదా, యోహాను సువార్త 3వ అధ్యాయము 10వ వచనం. దీనిని బట్టి దేవుడు పిల్లల వలె అపవాది పిల్లలెవరో, దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలలో తేటపరచును. నీతిని జరిగించిన ప్రతివాడు తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధి కాడు. నిజముగా నీవు ఈ లోకంలో ఉన్నటువంటి నీ సహోదరి సహోదరులను ప్రేమించినటువంటి నీవు జీవము కలిగినటువంటి దేవుని ఎలా ప్రేమిస్తావు? నీ ప్రక్కనే నీతో పుట్టినటువంటి వారిని నువ్వు ప్రేమించట్లేదు కదా. కనబడనటువంటి దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తావా? ఆయన ఆత్మస్వరూపుడు, జీవము కలిగినటువంటి వాడు, ఆయన ఎలా ప్రేమిస్తావు? ఈ లేఖనంలో ఈ స్పష్టమైనటువంటి మాటలు వ్రాయించబడినటువంటి వాడుగా ఉన్నాడు మన ప్రభు అయినటువంటి వాడు. ప్రేమించలేకపోవడము ప్రేమరహితము సూచన కాదా? నీ ప్రేమలో లోపాలుంటే నీ ప్రేమ అర్థం లేదు, ప్రేమించడము వదులుకోవాలి. నువ్వు ప్రేమించేటువంటి వాడవైతే లోపము లేనటువంటి వాడవుగాను.
దేవుని చిత్తమును ఎరిగినటువంటి వాడుగాను నీవు ప్రేమిస్తావు. నిజముగా దేవుని ప్రేమించేటువంటి బిడలు ఎలా ఉంటారంటే ఇతరుల యొక్క ఆ సహోదరి సహోదరులను కూడా ప్రేమించేటువంటి తత్వం ఉంటారు. ఏడవ మాట అంటున్నాడు కదా, యోహాను సువార్త 15:12 అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించవలెను అంటూ నా ఆజ్ఞను గైకొనమంటున్నాడు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలు, కట్టడలను ఆయన గైకొంటున్నటువంటి వాడు. ఎందుకు గైకొనమంటున్నాడంటే ఆయనవి జీవం ఇచ్చేటువంటి మాటలు, జీవము కలిగినటువంటి మాటలతో ఆయన మనలను ఏం చేస్తున్నాడు? ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వెళ్ళేటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి జీవము కలిగినటువంటి మాటలు వినుచున్నటువంటి నీవు నేను తన స్నేహితుల కంటే ఎక్కడైనా ప్రేమ గలవాడు లేడు. మనము ప్రేమించినటువంటి ప్రకారము ప్రేమించేవారు ఏ భేదము లేకుండా, ఇక్కడ తారతమ్య భేదములు విచక్షణ రాహిత్యములైనటువంటి వాటితో ప్రేమిస్తున్నాడు. లోక సంబంధమైనటువంటి ప్రేమలు అది కొంతసేపే కానీ దేవుని యెడల నమ్మిక కనబరిచినటువంటి వారు ఏ రీతిగా ప్రేమిస్తున్నారు? మన వాడిని మనకు అనుకూలముగా మనం చెప్పింది వింటాడు అన్నట్లుగా ప్రేమిస్తే ఇది ఒక రకమైనటువంటి మోసకరమైనటువంటి జీవితము. మన ప్రేమ మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకుని ముందుకు సాగాలి. నిజముగా దేవుని నిన్ను ప్రేమించేటువంటి వారు ఎలా ఉంటారు? నన్ను ప్రేమించిన వారికి నేనును ప్రేమిస్తాను అంటే గొప్ప ఆదరణ, గొప్ప ధైర్యము ఆయన ఇస్తున్నాడు. నిజముగా మనము లోకమును ప్రేమించకుండా, లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించకుండా జీవము కలిగినటువంటి ఆ యేసు క్రీస్తు మాటలను నీవు నేను ఆచరించగలగాలి. ఆ రీతిగానే దేవుణ్ణి ప్రేమించగలిగితే నీకు నాకు ఉన్నతమైనటువంటి స్థితి. అందుకంటే యేసు ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాటలు గైకొనును. నిజముగా ఆయనను మనం ప్రేమిస్తే ఆయన మాటలు వింటాం, ఆయన మాటలు మనం ఆచరిస్తాం, వాటిని మనము ఆచరించేటువంటి రీతిగా ఉంటాం. ఒకరినొకరు ప్రేమించడం విషయంలో తప్పేది అనేక రకాలైనటువంటి మాటలు ఆయన తెలియపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఒకరినొకరిని ఎలా ప్రేమించాలి? ఆదరించేటువంటి ప్రేమ, కృప చూపించేటువంటి ప్రేమ, ధైర్యాన్ని ఇచ్చేటువంటి ప్రేమ. ఆపదలు ఉన్నప్పుడు పొరుగు వారిని మనము ప్రేమించాలి. ప్రేమింపబడేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఉండగలము? ప్రేమ దేవుని యొక్క లక్షణాలను నీవు కలిగి ఉండాలి. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొంటారు. ప్రేమించినటువంటి వారు ఖచ్చితంగా క్రీస్తు ఆజ్ఞలు కలిగి ఉంటారు. మొదటిగా తల్లిదండ్రులను సన్మానించేటువంటి వారు, తల్లిదండ్రుల పట్ల ప్రేమను కనబరిచేటువంటి వారు, తల్లిదండ్రులను విశ్వసిస్తారు. కడవరకు వారిని నమ్మకముగా ముదిమి వచ్చు వరకు వారిని ప్రేమించి ఆదరించేటువంటి వారు నిజమైనటువంటి ప్రేమను కనబరిచేటువంటి వారు. కేవలము ఆకర్షణీయమైనటువంటి ప్రేమకే ఎక్కువగా లోనవుతున్నారు కానీ నిజమైనటువంటి ప్రేమను ఎక్కువగా చూపించలేకపోతున్నాడు. యోబు తన కుమారులను ఏ విధంగా ప్రేమించాడంటే వారు ఒకవేళ పాపం చేసి ఉంటారేమో వారి కొరకు నిత్యము దహన బలులు అర్పించేటువంటి వారు.
యాకోబు తన కుమారులు కూడా అదే రీతిగా ప్రేమించాడు. మరి నీ ప్రేమలో నా ప్రేమలో స్వార్థం ఉన్నదా? నీవు నేను దేవుణ్ణి ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తును అంగీకరించినటువంటి వారముగాను, ప్రేమింపబడుతున్నటువంటి వారముగా ఉన్నామా? లోకంలో మంచి సాక్ష్యము కలిగినటువంటి వారముగా ఉన్నామా? కేవలము వాక్యం చెప్పడము ముఖ్యము కాదు, కానీ నీవు సంఘములో ఉన్నటువంటి ప్రతి వారిని సమానంగా ప్రేమించగలుగుతున్నామా? అట్టి సహానుభావం కలిగినటువంటి వారముగాను, వ్యత్యాసం లేనటువంటి వారముగా ప్రేమించుటకు ఇష్టత కనబరుస్తున్నాము? మొదటిగా నీవు నేను ఏ రీతిగా ఉన్నామో దీనిని బట్టి దేవుడు దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో ఆయన గమనిస్తాడు. ఎందుకంటే ఆయన నిత్యము మనలను పరిశీలిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. మనం అనుకుంటాం ఈ లోకంలో ఉన్నటువంటి వారిని మనం మోసపరచవచ్చు, కానీ నిజముగా దేవుడు ఆయన పరిశీలిస్తున్నాడు. జీవము కలిగినటువంటి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన నిత్యము నీ నా క్రియలను, నీ నా ఆలోచన, నీ నా తలంపులు, నీ నా మాటలు, నీ నా నడవడిక ఆయన నిత్యము గమనిస్తున్నాడు. ఆయన ఆ గమనము నుంచి తప్పుకొనుటకు నీవు నేను ఏ పాటి వారము? ఇంతలో కనబడి అంతలో మాయమై ఆవిరి వంటి బ్రతుకులు కలిగినటువంటి నీకు నాకే ఇట్టి లోక జ్ఞానమైనటువంటి తెలివితేటలతో ఉంటే జీవము కలిగినటువంటి దేవుడు, నోటి మాటతో సృష్టిని సృష్టించినటువంటి దేవుడు నిన్ను నన్ను నిత్యము ఆయన పరిశీలిస్తున్నాడు. తన పరిశీలనలోనే ఆ మనలను నడిపిస్తున్నాడు. నీవు నేను నమ్మకమైనటువంటి వానిగాను, నమ్మకమైనటువంటి పాత్రగా కొనసాగుటకు ఇష్టపడుతున్నామా? సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుని వెళదాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో వింటున్నా మంచిదే, కానీ దేవుని నీవు నిజంగా ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే ఈ లక్షణాలు మొత్తం కూడా నీలో నాలో కనబడుతున్నావా? కనబడినటువంటి రీతిగా ఆయన చిత్తానుసారమైనటువంటి జ్ఞానంలో నీవు నేను నడవగలుగుతున్నామా? నడవగలుగుటకు ఇష్టతను కనబరుస్తున్నటువంటి వారముగా ఉన్నామా? నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించండి, ఆదరించండి, కృప చూపించండి, జాలి చూపించండి. ఇది నేను మీకు చూపినటువంటి ఉన్నతమైనటువంటి ప్రేమ కదని ప్రభువు శ్రేష్టమైనటువంటి మాటలు పలుకుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.